రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో 2 లక్షల మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు పెద్దపల్లి పార్లమెంట్ brs party అభ్యర్థి కొప్పుల ఈశ్వర్. ఈ సందర్భంగా mancherial జిల్లా కేంద్రంలోని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటుపై తనకు పూర్తి అవగాహన ఉందని, పెద్దపల్లి పార్లమెంట్లో 2 లక్షల మెజారిటీతో ఎంపీగా గెలవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. congress అమలు కాని 6 పథకాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని, ఇప్పుడు పథకాలు ఎలా అమలు చేస్తారో చెప్పాలన్నారు. వేసవిలోని పంట నీరు లేక రైతులకు ఇబ్బందులు పడుతున్నారని, రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ప్రజల పక్షాన నిలబడి పోరాడే పార్టీ brs party అని, అన్ని ప్రజలు బీఆర్ఎస్ పక్షానే ఉన్నారని తెలిపారు.
రావాలి, ఇంకా పరిశ్రమలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి, విద్యా అవకాశాలు పెరగాలి. వీటన్నిటి మీద కూడా ఇదివరకు kcr గారి ప్రభుత్వం దృష్టి పెట్టింది. రెసిడెన్షియల్ స్కూల్స్ తీసుకొచ్చింది, మెడికల్ కాలేజీలు ప్రతి మన జిల్లా కేంద్రాలలో ఒక మెడికల్ కాలేజ్ తీసుకువచ్చింది. అదేవిధంగా తాగునీళ్ళ మీద, సాగునీళ్ళ మీద, మున్సిపాలిటీల యొక్క అభివృద్ధి మీద, అవన్నిటి మీద కూడా దృష్టి పెట్టింది. కాబట్టి brs party అధికారంలో ఉంటేనే, లేకపోతే అండదండలు ఉంటేనే ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి సాధ్యమవుతుందనే దాని మీదనే మేము ప్రజల దగ్గరికి వెళ్తామన్నమాట. సిట్టింగ్ అంటే ఆయన పార్టీ నిజంగా కూడా congress పార్టీ నుంచే అప్పుడు వచ్చిండు. అప్పుడు ఆదరించి నిజంగానే అందరూ ప్రజలు పార్టీ ఆదరించి గెలిపించింది. ఆయనకే నిజాయితీ ఉండాల్సి ఉండే. అసలు ఎందుకు వచ్చిండు, ఎందుకు పోయిండు ఆయన దగ్గర సమాధానం ఉన్నదా? వచ్చిండు, 5 సంవత్సరాలు ఎంపీగా ఒక అధికారాన్ని అనుభవించిండు, మళ్ళీ ఎందుకు పోయిండో కూడా తెలియదు కదా. ఆయనకి ఎవరన్నా రిజెక్ట్ చేసిండ్రా? ఇగో నిన్న అనౌన్స్ అయింది, ఆయన పోయి దగ్గర 20 రోజులు మరి ఎక్కువ అవుతున్నట్టు, ఎందుకు పోయినట్టు కూడా తెలియదు. ఆయనకేం ఇష్టం ఉన్నదో మరి తెలియదు. వాస్తవంగా ఎవరికి అర్థం కూడా కాలేదు ఆయన.